నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, Assalamualaikum వరహమతుల్లాహి వబరకాతహు. చాడీలు చెప్పడం ఇస్లాం ధర్మంలో నిషేధం. చాడీ అంటే సంబంధాలను చెడగొట్టే ఉద్దేశంతో ఒకరి మాటలు ఇంకొకరికి చెప్పడం. దీని గురించి దివ్య ఖురాన్లో సృష్టికర్తైన అల్లాహ్ సుబ్హానహు తఆలా మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఈ విధంగా తెలియపరుస్తున్నాడు. సూరే అల్ ఖలంలోని 11వ వాక్యంలో, ఇతరుల్ని ఎత్తి పొడుస్తూ చాడీలు చెబుతూ తిరుగుతుండే వాడికి ఏ మాత్రం లొంగకు. మరో చోట సూరే కాఫ్లోని 18వ వాక్యంలో, మనిషి నోటి నుండి వెడలే ప్రతి మాటను వ్రాయటానికి అనుక్షణం ఒక పరిశీలకుడు సిద్ధంగా ఉంటాడు. ఇంకా సహీ బుఖారీ గ్రంథంలో ఈ విధంగా నకలు చేయబడింది. హజరత్ ఉసైఫా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా ప్రవచించారు, చాడీలు చెప్పేవాడు స్వర్గంలోకి వెళ్ళలేడు. మరో చోట సహీ బుఖారీ మరియు సహీ ముస్లిం హదీసు గ్రంథాలలో ఈ విధంగా నకలు చేయబడింది. హజరత్ ఇబ్నె అబ్బాస్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు రెండు సమాధుల దగ్గర నుంచి వెళ్తూ ఇలా అన్నారు, ఈ రెండు సమాధుల్లో ఉన్న వారికి శిక్ష పడుతోంది. వీరికి ఈ శిక్ష ఏదో పెద్ద విషయం మూలంగా పడుతుంది కాదు. ఆ తర్వాత ఆయనే అన్నారు, ఎందుకు కాదు, అది పెద్ద విషయమే. వీరిలో ఒకడు చాడీలు చెప్తూ తిరుగుతుండేవాడు, మరొకతను మూత్రం పోసినప్పుడు వంటి మీద దాని తాలూకు తుంపరాలు పడకుండా జాగ్రత్త పడేవాడు కాదు. మరో చోట దివ్య ఖురాన్లో ఈ విధంగా సృష్టికర్త అయిన అల్లాహ్ సుబ్హానహు తఆలా తెలియపరుస్తున్నాడు, పాప కార్యాలలో అత్యాచారాలలో ఎవరితోనూ సహకరించకు. అబూ దావూద్ మరియు తిర్ముజీ హదీసు గ్రంథాలలో హజరత్ ఇబ్నె మసూద్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ప్రబోధించారు, నా సహచరుల్లో ఎవరు కూడా ఎవరి గురించి నాతో ఏ మాట చెప్పరాదు, ఎందుకంటే నేను మీ దగ్గరికి వచ్చినప్పుడు మీలో ప్రతి ఒక్కరి విషయం నా హృదయంలో స్వచ్ఛంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను.